హాయ్ అండి, welcome to famous SSLR. Agriculture and Processed Food Products Export Development Authority అంటే అపేడా అనే సంస్థ మిజోరాం నుండి సింగపూర్కు తొలిసారిగా ఆంథూరియం పువ్వులను ఎగుమతి చేసింది. ఈ ఆంథూరియం పువ్వులు వివిధ రకాల రంగులలో పూస్తాయి. వీటినే ఫ్లెమింగో పువ్వులు అని కూడా అంటారు. వీటినే లక్కీ ఫ్లవర్స్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇవి ప్రేమకు, శాంతికి, సంపదకు గుర్తుగా ఉంటాయి. ఇవి ఉష్ణమండల అమెరికా ప్రాంతానికి చెందినవి. భారతదేశంలో మిజోరాం ప్రాంతాల్లో, ఇతర రాష్ట్రాల్లో విస్తృతంగా వీటిని సాగు చేస్తూ ఉంటారు. ఇవి చుట్టుపక్కల గాలిని శుద్ధి చేయడంతో పాటు ఫార్మాల్డిహైడ్, అమ్మోనియా మరియు ఎలర్జీ కారకాల వంటి హానికరమైన ఎయిర్ బోర్న్ కెమికల్స్ అంటే గాలిలో వెలువడే రసాయనాలను తొలగిస్తుంది. కాబట్టి నాసా దీనిని ఎయిర్ ప్యూరిఫైయర్ ప్లాంట్ల జాబితాలో ఉంచింది. పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు మరియు పూల యొక్క విలువను తెలియజేసేందుకు మిజోరాం ప్రభుత్వం ప్రతి ఏటా ఆంథూరియం festivalని కూడా జరుపుతుంది.